అంటే నాకిక్కడ గ్రేట్ థింగ్ అనిపించేది ఏంటి అంటే, <smacks lips> ఏదైతే పీరియడ్ ఉందో స్ట్రగ్లింగ్ పీరియడ్ రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు వరకు.
హ్మ్.
అంటే ఒకటి, రెండు సంవత్సరాలు గాకుండా అన్ని సంవత్సరాలు ఒక ఆడమ అంటే ఒక గృహిణి సాకింది అంటే అదే మామూలు విషయం కాదు.
అవును.
దాని వెనుక ఎన్ని స్ట్రగుల్స్ అంటే స్ట్రగుల్స్ అని చెప్పగానే ఆ స్ట్రగుల్స్ కాదు.
అంటే ఇప్పుడంటే మేము ఉదయం ఒక కూర, సాయంత్రం ఒక కూర వండుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
అప్పట్లో ఏంటంటే ఉదయం వండుకున్న కూరే రాత్రికి గూడా.
ఇప్పుడు రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఒకటి, రెండు సంవత్సరాలు గాకుండా అన్ని సంవత్సరాలన్నీ మీ కుటుంబాన్ని సాకింది అంటే అది మామూలు విషయం కాదు.
యెస్.
అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఏదో కష్టపడ్డది, పద్నాలుగు సంవత్సరాలు చేసింది, స్ట్రగుల్స్ ఉండే అని మాట వరకు కాకుండా ఆ పద్నాలుగు సంవత్సరాలు ఏగించిన వాళ్ళకి తెలుస్తది. అండ్ మీరు మీరు కూడా చూసుంటారు కదా! మీ వైఫ్ ఎంత కష్టపడుతుందో.
చెప్పానుగా.
హ్మ్. సో, ఇప్పుడు మీరు మీ లవ్లీ వైఫ్ కోసం ఒక చిన్న ఆహ్, ప్రాంక్ కూడా కాదు. కాల్ చేసి I love you అని చెప్పండి. మేము చూసి సంతోషిస్తాం.
నిజంగా చెప్పాలంటే
నిజంగా చెప్పాలి అంటే మేము ఆ సన్నివేశాన్ని చూసి సంతోషిస్తాం. మా అప్పారావు గారు చూసారా హ్యాపీగున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే మేము కూడా అలా ఉండాలి అని. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కనెక్షన్ అలా ఉండాలి అని అనుకుంటాం. కాల్ చేయండి.
కాల్ చేయడానికి కూడా ఇప్పుడైతే నేను చేయలేను.
హ్మ్.
కారణం ఏంటంటే నీకు విషయం చెప్తా.
హ్మ్.
ఎందుకు చేయకూడదంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను గానీ మా ఆవిడ ఇప్పుడు బంజారా హిల్స్‌లో టీఎక్స్ హాస్పిటల్‌లో ఉంది.
ఆ! హ్మ్. ఏమైంది?
తనకి కాళ్ళు ఆహ్, రాళ్ళ గట్టిగా అయిపోతున్నాయి.
ఆహా!
అయిపోతే సరే మా అబ్బాయి మేమంతా వె- మా కోడలు మేమంతా వెళ్ళి హాస్పిటల్, ఇది this is fourth day.
హ్మ్.
అంటే ఇప్పుడు టెస్టులు జరుగుతున్నాయి, ట్రీట్మెంట్ ఏం కాదు.
హ్మ్. హ్మ్.
టెస్టులు అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఏ ట్యాబ్లెట్లు వాడాలా, ఏం చేయాలా అన్నది.
హ్మ్. హ్మ్.
అందువల్ల.
సో, ఓకే. ఇప్పుడు మీ మీ కుటుంబాన్ని అదే మీ కొడుకుకి మ్యారీడ్ అయింది అండ్ ఆల్ మీ కూతురికి కూడా మ్యారీడ్ అయింది కదా!
హ్మ్.
సో, ఇప్పుడు ఫ్యామిలీ అంతా ఎలా ఉంది? అంతా హ్యాపీనేనా?
చెప్పానుగా, మా పాప ఒక జూనియర్ కాలేజీకి ఒక క్యాంపస్కి ప్రిన్సిపాల్.
హ్మ్. హ్మ్. అవును. చెప్పారు తెలుసు.
మా అల్లుడు గారు హెడ్ కానిస్టేబుల్.
హ్మ్. హ్మ్.
ఆయన ఈ పాస్పోర్ట్స్కి సంబంధించి ఇమిగ్రేషన్ ఇమిగ్రేషన్ అని ఉంటుంది, దాని పాస్పోర్ట్ చెకింగ్.
ఇమిగ్రేషన్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ బాగా చదువుకున్నవారు, పెద్ద చదువులు చదివారు, మా అల్లుడు కానీ మా పాప కానీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇద్దరు కొడుకులు.
హ్మ్.
నాకు వైజాగ్లో ఇద్దరు మనవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇక్కడ కొడుకు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, కోడలు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కొడుక్కి ఒక కూతురు, అంటే ఇక్కడ ఒక మనవరాలు ఉంటుంది, అక్కడ ఇద్దరు మనవరాలు ఉంటారు.
హ్మ్.
అది
హ్మ్. అంటే ఇప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారా అండి? ఎందుకంటే హ్మ్.
ఉన్నంతలో హ్యాపీ అంటే ఈఎంఐల మీద వెళ్తుంది జీవితం.
హ్మ్.
అంటే మేము we are నా we are settled అని చెప్పను.
హ్మ్.
మేము సెటిల్డ్గా ఉన్నాం, ఏ పని లేకపోయినా ఏమీ చెయ్యకపోయినా మనకి నెల అయ్యేటప్పటికి బ్యాంక్ నుంచో ఇంకోటో ఇంకోటో నెలకి ఇన్ని వస్తాయని చెప్పడానికి లేదు.
హ్మ్. హ్మ్.
We are struggle with happy, struggle పడుతూ హ్యాపీగా ఉన్నాం.
హ్మ్. Yes. హ్మ్.
Because ఈఎంఐల రూపంలో నెల ఇచ్చేటప్పటికి ఈఎంఐలు కట్టాలా, ఏది ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్కి కట్టుకోవాలా, వైజాగ్లో కొన్ని అపార్ట్మెంట్కి కట్టుకోవాలా, తినడానికి, మెయింటెనెన్స్కి, కారు, మెడిక్లెయిములు, ఎల్ఐసీలు ఇన్ని ఉంటాయి.
హ్మ్. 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 అన్నీ <chuckles> అన్నీ మీరు కొన్నారు గూడా.
ఇప్పుడు మా వాళ్ళకంటే ఫిక్స్డ్, ఇప్పుడు మా అబ్బాయికి మా కోడలికంటే ఫిక్స్డ్గా ఒక శాలరీ వస్తుంది.
అయ్యున్నాయి గానీ అయన్నీ మీరు కొన్నారు గూడా. హ్మ్.
బట్ నాకు ఒక నెల లక్ష రూపాయలు రావచ్చు, ఒక నెల యాభై వేలు రాదు.
హ్మ్. హ్మ్. అర్థమైంది. అసలు మీ స్కెడ్యూల్ ఎలా ఉంటుంది సార్? జనరల్‌గా ఒక ఒక వన్ మంత్ స్కెడ్యూల్ చెప్పండి మీది.
ఇక్కడి నుంచి చెప్తా.
హ్మ్.
ఈరోజు కేవలం ఇది అయిపోయిన తర్వాత ఒక డబ్బింగ్, ఇది అయిపోయిన తర్వాత మా గౌరీ పరమేశ్వర ఉత్సవాల దగ్గరికి వెళ్ళి అమ్మవారి దండం పెట్టుకొని, ఆ తర్వాత మా ఆవిడ దగ్గరికి వెళ్ళి రెండు గంటలు కూర్చొని ఇంటికి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు తారీఖు ఎంత?
రేపు ఫస్ట్ అనుకుంటా.
Thirty first.
హ్మ్.
రేపు ఒక ఈవెంట్, మార్నింగ్ ఒక మ్యారేజ్ ఈవెంట్ చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అది అయిపోయిన తర్వాత ఫోన్ వస్తే ముప్పై ఒకటి నైట్ బయలుదేరి ఒకటి మన గుంటూరు వెళ్తాం.
హ్మ్. హ్మ్.
ఓకే, అది అయిపోయిన తర్వాత మళ్ళీ కమింగ్ బ్యాక్ టు హైదరాబాద్ రెండో తారీఖు జనగామలో ఒక ఈవెంట్, Jabardasth event, సాయంత్రం ఈవెంట్.
హ్మ్. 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 అంటే మీరిప్పుడు yeah! Okay. హ్మ్.
అది అయిన తర్వాత మళ్ళీ మూడో తారీఖు ఖాళీ, నాలుగు ఖాళీ, ఐదు ఖాళీ, ఆరు ఖాళీ, మళ్ళీ ఏడు జబర్దస్త్ ప్రాక్టీసు, ఎనిమిది షూటింగ్, తొ తొమ్మిది మళ్ళీ చీరాలు వెళ్తా.
హ్మ్. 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 మీరు హ్మ్. చెప్పండి. హ్మ్.
ఇంక పది నుంచి ఐదు రోజులు షూటింగ్ ఉంది, అది కన్ఫర్మేషన్ లేదంటే why because rains ఉన్నాయని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పద్నాలుగు పదిహేను వరకు బిజీ.
హ్మ్. అంటే మీరు మంత్లీ హ్మ్.
ప్రతిదీ డైరీలో రాస్తారు రమ్య, ఎక్కడికి వెళ్ళాలని. ఇప్పుడు ఈరోజు ఏం పనులు ఉన్నాయి నేను రాత్రి రాశా, ఎవరెవరు ఫోన్ చేయాలి, ఎవరెవరికి చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి ఏంటని, అంతే.
హ్మ్. హ్మ్. సో, మంత్లీ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ మాత్రం జబర్దస్త్ ఉంటుంది. మిగతా అన్ని ఈవెంట్స్ చేస్తారు.
నెలకి ఓన్లీ రెండు రోజులే షూటింగ్.
హ్మ్. హ్మ్. షూటింగ్ అది జబర్దస్త్‌ది.
రెండు రోజుల్లో నాలుగు ఎపిసోడ్లు అయిపోతాయి.
హ్మ్.
రెండు రోజులు ప్రాక్టీస్. ఎవ్రీ మంత్ నాలుగు రోజులైతే జబర్దస్త్ కోసం కేటాయించాలి.
హ్మ్. హ్మ్.
సమ్ టైమ్స్ త్రీ షెడ్యూల్స్ పడతాయి. అప్పుడు మూడు రోజులు ప్రాక్టీసు, మూడు రోజులు షూటింగ్.
హ్మ్. సో, మీరు మీరు ఒక్క ఎపిసోడ్‌కి ఎంత తీసుకుంటారు జబర్దస్త్‌లో ఇప్పుడు ప్రెజెంట్?
ప్రజెంట్ అయితే నేను మా కంపెనీ ఇస్తుంది, టీమ్ లీడర్ ఇచ్చిన కంపెనీ ఇస్తుంది నాకు, కాబట్టి కంపెనీ నాకు టెన్ థౌజండ్ ఇస్తుంది ఒక ఎపిసోడ్.
హ్మ్. ఓకే. ఒక ఎపిసోడ్‌కి. అంటే ఆహ్, మీరు ఈవెంట్స్‌కెళ్తే?
ఈవెంట్స్కి వెళ్తే అది చెప్పలేము. కొన్ని ఈవెంట్లు ఏమో పదివేలు ఇస్తారు, కొన్ని పదిహేను వేలు ఇస్తారు, కొన్ని ఇరవై ఇస్తారు.
హ్మ్. అంటే with with food, accommodation, travelling ఇవన్నీ వాళ్ళే చూసుకుంటారు.
అవన్నీ కాదు కాదు మనకు పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై లాస్ట్ టైం చెప్పడానికి లేదు.
హ్మ్. హ్మ్. ముప్పై లాస్ట్.
బెంగళూరు వెళ్ళినాం, యాభై వేలు అడుగుతాం.
హ్మ్. హుహు. ఓకే.
వాళ్ళు పార్టీ కొద్దిగా సౌండ్ పార్టీ అయితే ఫ్లైటు, అక్కడ మళ్ళీ hotel, to and fro, flight అయితే ఫ్లైటు, కార్ అయితే కారు, బస్సు అయితే bus, whatever it may.
హ్మ్. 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 హ్మ్.
అలాగా అంటే ఒక నిలకడగా ఒక అమౌంట్ ఉండదు ఒక దగ్గర.
హ్మ్. హ్మ్.
ఏమంటే మనది చిన్న పందిరండి మనం అంటే ఇరవై వేలు చేయాలి.
హ్మ్.
సార్ మనది ప- ప- పర్వాలేదు అడగండి అప్పారావు గారు అంటే ముప్పై అంటాం.
హ్మ్.
ఇచ్చిన వాళ్ళు ఇస్తారు, లేదన్నప్పుడు మనం అది కూడా చూడాలి కదా.
హ్మ్.
అన్నీ మనం ఎక్కి ఆ పైనే కూర్చోవాలంటే కొన్ని రావు, కొన్ని వస్తాయి, అంతేగా.
హ్మ్. మీరెన్ని చేస్తారు ఈవెంట్స్ ఒక మంత్లీ?
నెలకి ఒక్కొక్కసారి ఇరవై నుంచి ఇరవై ఐదు ఈవెంట్లు ఉంటాయి.
హుహు. అంటే హ్మ్.
ఒకసారి అంటే అన్ సీజన్ కూడా కొన్నిసార్లు ఉంటుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో ఒకలా ఉంటుంది, అమ్మవారి పండగల సీజన్ ఒకలా ఉంటుంది, వినాయక చవితి ఒకలా ఉంటుంది, దసరా ఒకలా ఉంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇక్కడి నుంచి చూసుకుంటే ఏముండదు, మళ్ళీ సుబ్రహ్మణ్య షష్ఠి దాకా ఏముండవు.
హ్మ్.
మళ్ళీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వస్తుందంటే నవంబర్లోనే మేము ఆ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అన్నీ డబల్ పేమెంట్లు ఉంటాయి కాబట్టి దానికోసం చూడాలి మళ్ళీ.
హ్మ్. సో, ఇప్పుడు మీరు 'జబర్దస్త్‌లో' ఇన్ని సంవత్సరాల నుంచి
అంటే నెల ముప్పై రోజులు బిజీగా ఉంటామని చెప్పలేము, నెల ముప్పై రోజులు ఖాళీగా ఉంటామని చెప్పలేము.
హ్మ్.
It's depending అని.
హ్మ్.
మొన్న అనుకోకుండా ఇంట్లో అలా కూర్చున్న భోజనం చేసి ఒక ఫోన్ వచ్చింది మా దొరబాబు హైపరాది టీంలో, బాబాయ్ సాయంత్రం ఒక మ్యారేజ్ రిసెప్షన్ ఉంది, వెళ్ళి ఒక గంట కనబడి వచ్చేస్తా, ఇదిగో ఎంత అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే పద అన్నాం. అది అనుకోలేని ఈవెంట్ వచ్చింది, చేసాం, వచ్చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మనం నెల ముప్పై రోజులు కూడా చేస్తామని గ్యారంటీ లేదు, అలాగని ఖాళీగా ఉంటాం లేదు.
హ్మ్.
ఒక నెల ఏమో లక్ష రూపాయలు రావచ్చు, ఒక నెల రెండు లక్షలు రావచ్చు, ఒక నెల మూడు లక్షలు రావచ్చు, ఒక నెల ముప్పై వేలు కూడా రాదు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు మీరు 'జబర్దస్త్‌లో' చేస్తారు కాబట్టి కొంతమంది పేర్లు చెప్తా. వాళ్ళ మీద ఒక్క వర్డ్ ఆహ్, ఒక్క వర్డ్‌గా మీరు ఆహ్, వాళ్ళ ఒపీనియన్ ఏంటో చెప్పండి. ఓకే. ఫస్ట్ రోజా గారు.
రోజా గారు cute and sweet and lovely mom, మా అందరికీ అమ్మ.
లో హ్మ్. అదా నెక్స్ట్ నాగబాబు.
నాగబాబు గారు నవ్వుల డాన్,
ఆ! ఇంద్రజ?
ఫ్రెండ్లీ. ఆ Indraja madam cute and sweet and lovely mom, ఆవిడ కూడా.
ఖుష్బు?
ఖుష్బు గారు మేడం అంతే. ఈ మధ్యకాలంలో నేను వచ్చాను ఐదారు షెడ్యూల్లో మేడం గారు కూడా నన్ను ప్రత్యేకంగా అంత సీనియర్ మోస్ట్ హీరోయిన్ Apparao గారు what a energy అండి, చాలా బాగుంది మీ సీనియారిటీ అంతా కనబడుతుందంటే ఇంకంతకన్నా మనకు కావాల్సిందేముంది.
హ్మ్. హ్మ్. అంతేలే.
అప్పుడు దాకా చేసిన కష్టం అంతా మర్చిపోతాం.
హ్మ్. చె
అలాగే కృష్ణ భగవాన్ గారు కానీ నాగూరు బాబు గారు కానీ అందరి అభిమానాన్ని సంపాదించాం మేము, నేనైతే అందరూ కూడా అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. సింగిల్ వర్డ్ అన్నాను. హైపర్ ఆది.
హైపరాది punching king,
ఆ! Ram Prasad.
master of punching.
<chuckles> Okay. మన సుధీర్?
Sudheer youth icon and my mesmerising beauty.
ఆ! Rashmi?
Rashmi cute and sweet, lovely అమ్మాయి. అమ్మాయి కానీ మన సౌమ్య కూడా వచ్చింది ఈ మధ్యకాలంలో వచ్చింది, అమ్మాయి కూడా మంచి అమ్మాయి.
హ్మ్.
నేను చెప్పింది రంగమ్మత్త, బా పేరు మర్చిపోయి, అనసూయ గారు.
అనసూయ.
అనసూయ గారు కానీ రేష్మి గారు కానీ సోకాల్డ్ ఎవరున్నట్టే అందరితో కలిసిపోతారు, అందుకే క్యూట్ అండ్ స్వీట్ అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.